హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నమస్కారం అందరికీ ముందుగా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, ఒక healthy snack item లేదా బ్రేక్ఫాస్ట్ అనొచ్చు, ఏదైనా అనుకోండి, ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి పల్లీలు వేయిస్తున్నాను, ఎందుకంటే సాబుదానా కిచిడి చేస్తున్నాను అనమాట. సగ్గుబియ్యం కిచిడి చాలా బాగుంటుంది, పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, బయట ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదన్నమాట. ఏమంటారు, బయట ఫుడ్ కన్నా ఇంట్లోనే ఇలా ఏదో ఒకటి ఆయిల్ డీప్ ఫ్రై అయినా పర్వాలేదు, ఇంట్లోనే చేసుకోండి అయినంత వరకు. ఎందుకంటే ఎగ్జామ్స్ టైంలో బయట ఫుడ్ తిని వాళ్ళు సిక్ అవ్వడం, మళ్ళీ మాకు టెన్షన్. ముందుగా ఎగ్జామ్స్ టెన్షనే ఎక్కువ ఉంటుందన్నమాట మాకు. తర్వాత వాళ్ళు ఏమైనా మళ్ళీ ఏమైనా థ్రోట్ ఇన్ఫెక్షన్ అలా వస్తే ఇంకా టెన్షన్ అయిపోతుంది. సో అయినంత వరకు వీలైనంత వరకు ఇంట్లోనే చేసి పెట్టండి. ఆయిల్ ఫుడ్ అయినా సరే కాస్త టిష్యూ పేపర్లో ఒత్తేసి పెట్టండి, ఏం పర్వాలేదు. సో ఇక్కడ వచ్చేసి పల్లీలు బాగా వేయించుకోవాలి, ఒక గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. మా పాప అయితే చూసారు కదండి, హోలీ ఆడి వచ్చారు స్కూల్లో. ఈరోజు హోలీ తర్వాత మదర్స్ డే ఫంక్షన్ చేశారనమాట. సో వెళ్ళొచ్చింది, అందుకే హోలీ తలంతా హోలీ కలర్ కలర్ అయిపోయింది. హెడ్ బాత్ చేయించాలి, అది అంతగా కెమికల్ ఉండదు, కెమికల్ ఫ్రీ పౌడర్ అనమాట హోలీ కలర్స్. సో అంతగా భయపడాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారు కదా, పల్లీలు బాగా వేయించుకోవాలి. వేయిస్తూ అలాగే వేయిస్తూ ఉండాలి, అలాగే వదిలేయకూడదండి. స్పీడ్లో పెట్టి లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, ఎందుకంటే పల్లీలు మళ్ళీ స్మెల్ వచ్చేస్తాయి కాలిపోయి. సో ఇలా బాగా కలుపుతూ ఉండాలి, లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండండి. మీకు ఎంత క్వాంటిటీ బట్టి మీరు తీసుకోవాలి. పౌడర్ ఫుల్ నైస్ పౌడర్ పర్వాలేదు, కాస్త పల్లీలు అలా అలానే ఉంటే బాగుంటుంది. సో ట్రై చేయండి ఇలా. ఆ తర్వాత దీంట్లో అయితే నేను అంతగా ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే ఆలు తర్వాత ఇది వేస్తారు, బంగాళదుంప వేస్తారు. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే మా బాబుకి కూడా బంగాళదుంప వేస్తే నచ్చదు అనమాట. ఆయన డైటింగ్లో ఉన్నాం కదా, నేను కూడా బంగాళదుంప ఎక్కువ తినను, అందుకని పచ్చిమిర్చి ఒకటే వేస్తాను. పచ్చిమిర్చి కూడా నిల్వగా కట్ చేసుకోవాలి, నైస్గా అవసరం లేదు, ఎందుకంటే అలానే తింటే బాగుంటుంది దీంట్లో టేస్ట్. కాస్త పచ్చిమిర్చితో పాటు జీలకర్ర ఉప్పు దాంట్లో కలిపి వేసేయండి ఆయిల్లో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చిని. నేనైతే స్టీల్ది యూస్ చేస్తానండి, చాపర్ ప్యాడ్ బాగుంటుంది అది. ఎందుకంటే ప్లాస్టిక్ వుడెన్ అవి వుడెన్ది యూస్ చేశాను, అంత బ్లాక్ బ్లాక్గా అవ్వడం అన్నీ తర్వాత ఏమో ఒక టైప్ అయిపోయింది. అందుకే స్టీల్దే తీసుకున్నాను, చాలా రోజులు వస్తుందని. మీరు కూడా కావాలంటే తీసుకోండి, ఫ్లిప్కార్ట్లో చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి పల్లీలు వేయించాం కదా, ఒక ప్లేట్ పక్కన ప్లేట్లో తీసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక కాస్త జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మేమైతే మినపగుళ్ళు ఉంటారు కదా, అవి చాలా ఎక్కువ వేసుకుంటాం అనమాట. అవి హెల్త్ కూడా చాలా మంచిది, పిల్లలకి గట్టిగా ఉంటుంది. సో నేనైతే మినపగుళ్ళు చాలా ఎక్కువ, అంటే ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై వేసుకోండి. అండ్ చూడండి ఇక్కడ వచ్చేసి ఎక్కువ వేసుకుంటున్నాను నేను, పిల్లలకి కూడా మంచిది కదండి. ఎందుకంటే పెరిగే పిల్లలకి కాస్త మంచి ఫుడ్ ఎక్కువ పెట్టినా ఏం పర్వాలేదు, మంచిదే వాళ్ళకి. సో ఎప్పుడైనా ఒకసారి తినేది కదా, వీక్లీ వన్స్ అయినా చేస్తాను నేను సగ్గుబియ్యం కిచిడి. ఎందుకంటే అది కాస్త గట్టిగా ఉంటుంది కదా, అప్పుడప్పుడు పిల్లలకి అది కడుపు ఇది అవుతుంది, అలా మంచిది అనమాట కడుపుకి. సో అలా అని చేస్తాను. స్నాక్ ఐటెంలా వస్తుంది. నైట్ భోజనం చేయలేకున్నా పర్వాలేదు, ఇది ఈవినింగ్ టైం ఇది ఇస్తే చాలండి. నైట్ భోజనం చేయకపోయినా ఏం పర్వాలేదు, ఇది కడుపు నిండుగా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇది ప్రిఫర్ చేస్తాను ఎప్పుడైనా సాటర్డేస్ ఈవినింగ్స్ ఎప్పుడైనా బిజీ ఉన్నప్పుడు. సో చూస్తూనండి, మ్యూజిక్ యాడ్ చేస్తాను, అన్నీ కలుపుతాను, చూసేయండి. అండ్ తర్వాత చూసారా, ఇక్కడ వచ్చేసి నేను నెట్ వేయించానండి. ఎందుకంటే ఇక్కడ పక్షులు చాలా వస్తున్నాయి, పిజన్స్ అంటారు కదా, చాలా వస్తున్నాయండి. అందుకే ఇక్కడ నెట్ వేసేసాను. అంటే రావట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ముందుకు చాలా వచ్చేవి, ఇక్కడే కూర్చొని బాగా అలర్ట్ చేసేవండి. ఇప్పుడైతే ఒక్కటి రావట్లేదు, చాలా ఫ్రీగా క్లీన్గా ఉంటా ఉంది. అందుకే మా అవుట్ సైడ్ బాల్కనీ అనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నా ఎప్పుడు కూర్చుంటానండి, ఎప్పుడు టైంపాస్కి, పిల్లలు చదువుకునేకి అప్పుడు అక్కడే కూర్చొని అన్నీ ఏదైనా బాగలేనప్పుడు అక్కడే వెళ్ళి కూర్చుంటాను, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి వేసేస్తాను, కరివేపాకు, పచ్చిమిర్చి. కరివేపాకు ఎక్కువ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, మా పిల్లలు తింటారండి, అలా ఏం లేదు. కొంతమంది తినరు కదా, సో అలాగని అవాయిడ్ చేసుకోవచ్చు. వేసినా పర్వాలేదు. మిక్సీలో ఇప్పుడు పల్లీలు వేయించి పక్కన పెట్టుకుంటాం కదండి, దాంట్లోనే కరివేపాకు మిక్సీకి వేస్తే ఇంకా మంచిది, హెల్త్ కూడా, పిల్లలు కూడా అలా అయినా తింటారు. సో అలా ట్రై చేయండి కావాలంటే మీరు.
ఇక్కడ వచ్చేసి పల్లీలు అన్నీ వేసుకున్నాం కదండి. మిక్సీకి ఇది మిక్సీ కూడా వేసేసాను. సో ఇప్పుడైతే సాల్ట్ ఒక్కటే వేస్తాను. వేసేవాళ్ళు పసుపు, కారం అన్నీ వేస్తారు. నేను అవి ఏమీ యాడ్ చేయను అనమాట. ఇంతే సింపుల్గా చేస్తాను. సింపుల్గా చేస్తే పిల్లలకి అప్పుడప్పుడే చేసేకి ఏం ప్రాబ్లం ఉండదు. అన్నీ వేసుకుంటూ కూర్చోవాలంటే మాకు కూడా పేషెన్స్ ఉండాలి కదండి. సో మన గురించి కూడా ఆలోచించాలి. అండ్ చూసారా, ఇక్కడ అన్నీ వేయించి లాస్ట్లో ఇది సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలంతే. ఎంత కావాలో అంత క్వాంటిటీ యాడ్ చేసుకోండి. అండ్ బాగా ఏమంటారు కలిపేసి మూత పెట్టేసేయండి. లాస్ట్లో సగ్గుబియ్యం ఇది పల్లెల పొడి మిక్సీకి వేస్తాం కదా, అవి యాడ్ చేసుకోవాలి. స్టార్టింగే యాడ్ చేయకూడదండి, ఎందుకంటే అది అంతా అతుక్కుపోతుంది అనమాట. సో బాగా కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి తీసిన తర్వాత పౌడర్ యాడ్ చేయండి, పల్లెల పౌడర్. అండ్ నిన్న అయితే స్కూల్లో మా పాప స్కూల్లో మదర్స్ డే సెలబ్రేషన్ చేశారు కదండి. మదర్స్ గురించి చాలా బాగా ఇన్ఫర్మేషన్స్, తర్వాత పిల్లలకి మదర్స్ వాల్యూ, తర్వాత మనం కష్టపడి ఎంత కష్టపడి పిల్లల్ని పెంచుతామో, ఎంత పేషెన్స్తో పెంచుతామో, మా అమ్మ వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళకి, నానమ్మ వాళ్ళకి ఎంత పేషెన్స్ ఉండేదో, ఇప్పుడున్న జనరేషన్లో మాకు అంత పేషెన్స్ అస్సలు లేదు కదండి. ఎందుకంటే టెక్నాలజీ గ్రోత్ అయ్యే కొద్దీ పేషెన్స్ కూడా తక్కువ అవుతుందని నా అభిప్రాయము. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి. టెక్నాలజీ ఎంత గ్రోత్ అవుతుందో పని అంతా తక్కువ, కాస్త తక్కువ, ఎక్కువ తక్కువ తక్కువ అంటే పిల్లల్ని బాధ్యత అని కాదు, టెన్షన్స్ ఎక్కువ అవుతున్నాయి. సో టెన్షన్స్ ఎక్కువ అవడం వల్ల మాకు ప్రెషర్, తర్వాత పేషెన్స్ తక్కువ అవుతూ ఉంటుంది. సో నా ఆలోచన అలా ఉందన్నమాట. అని తర్వాత హోలీ కూడా చాలా బాగా ఆడిపించారు. అండ్ మదర్స్ డే కదండి, నిన్న స్కూల్లోనే లంచ్ అంతా ప్రిపేర్ చేసి వాళ్ళే ఇచ్చారు. ఎందుకంటే మదర్స్కి రెస్ట్ అనమాట నిన్న. సో చాలా బాగా చెప్పారు మదర్స్ గురించి, తర్వాత ఎంత వాల్యూ ఇవ్వాలి మదర్స్కి. ఉమెన్స్ డే కూడా అయిపోయింది కదండి. ఉమెన్స్ డేకి చాలా ఇన్ఫర్మేషన్స్ కూడా ఇచ్చారు, చాలా బాగా అనిపించింది. ఒక మదర్గా, ఒక ఉమెన్గా ఇంత మంచి ఏదైనా మంచిది వింటే చాలా బాగా అనిపిస్తుంది, మన గురించి ఎంత బాగా చెప్తారని. సో ప్రౌడ్గా ఫీల్ అవుతామన్నమాట. ఇంట్లో కూడా అలాగే అందరికి ఉంటే, అంటే ఇంట్లో కూడా అంతే మదర్స్కి మోటివేషన్స్ ఇస్తే ఎంత బాగుంటుంది కదండి. సో నా అభిప్రాయం అనమాట. వీలైనంత వరకు మీ మదర్స్కి, మీ సిస్టర్స్కి అందరికీ రెస్పెక్ట్ ఇవ్వండి అండ్ హెల్ప్ చేయండి. మెయిన్ హెల్పింగ్ చాలా ఇంపార్టెంట్ మదర్స్కి అంతే. ఎందుకంటే వాళ్ళు చేసే పనిలో మీరు కాస్త ప్రోత్సహించి వాళ్ళు ఏ కూర వండినా చాలా బాగుందని ఏదో ఒకటి మంచిది చెప్పి వాళ్ళకి ఇంకా మోటివేషన్ ఇస్తే వాళ్ళ జస్ట్ కాస్త బాగుందంటే చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చూసానండి. ఇక్కడ వచ్చేసి కాస్త డెకరేషన్ అనమాట. వెంకటేశ్వర స్వామి, ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు, ద్వారకా నుంచి తీసుకొచ్చారనమాట మా మావయ్య గారు. అండ్ వచ్చేసి సాబుదానా రెడీ అయిపోయింది చూసేయండి ప్లేట్లో. నేనైతే ఆవకాయతో తింటానమాట. ఆవకాయతో చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈవినింగ్ వచ్చేసి రాముడి టెంపుల్ వచ్చేసామండి, శ్రీరాముడి టెంపుల్. ఇక్కడ వస్తే ఎప్పుడు వచ్చినా కూడా చాలా బాగుంటుంది. నాకైతే రాముడి టెంపుల్ చాలా చాలా ఇష్టం అనమాట. వీక్లీ 2-3 టైమ్స్ అయినా వెళ్ళొస్తాను నేను. సాటర్డే అయితే కంపల్సరీ వెళ్తాము, అందరు కలిసి వెళ్తాము. చూసా సీతమ్మ తల్లి, తర్వాత శ్రీరాములు, చాలా బాగా అనిపిస్తుందండి శ్రీరామస్వామి టెంపుల్ సీతమ్మది. ఎంత పీస్ అనిపిస్తుందంటే ఒక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది అనమాట. నాకైతే ఒక పుట్టింటికి వెళ్తే ఎంత పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుందండి, అలా దొరుకుతుంది. అండ్ గాయత్రీదేవి ఇక్కడ ఈ సైడ్ వచ్చేసి గాయత్రీదేవి ఇదేమన్నమాట. అండ్ ఆ ఏరియా చూడండి ఎంత బాగుందో, చాలా సైలెంట్ ఉంటుంది అండ్ మనసుకు చాలా ప్రశాంతత దొరుకుతుంది. చూడండి ఎంత బాగుంది ఇక్కడంతా, సేమ్ స్వర్గంలో అనిపిస్తుందండి. తర్వాత ఇక్కడ కాస్త అలా వాకింగ్ చేసాము. నేనైతే వాకింగ్ చేస్తాను డైలీ, ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది. ఇంటికి వచ్చాక ఆఫ్టర్నూన్ అక్కడే స్కూల్లోనే లంచ్ ప్రిపేర్ చేశారు కదండి. సో నైట్ నేను అంతా పప్పు అన్నం చేయలేదండి. సో నైట్ వచ్చేసి టమాటో రైస్ చేశాను సింపుల్గా, చాలా కారంగా ఎక్కువ లేకుండా, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి, ఎక్కువ కారం తినకండి, ఎందుకంటే ఎక్కువ కారం తింటే హీట్ పెరిగిపోతుంది. సో అయినంత వరకు పిల్లలైనా పెద్దోళ్ళైనా ఏజ్ పెరిగిన వాళ్ళు కాస్త తక్కువే తినండి, ఎక్కువ కారం అస్సలు తినకండి. అండ్ ఒక మీడియం సైజ్ టమాటో 2-3 తీసుకోండి. అండ్ ఒక ఆనియన్ ఉల్లిపాయ ఒక తీసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్. అన్నీ బాగా కట్ చేసుకొని, అంటే స్లైసెస్ లానే కట్ చేసుకోండి, నైస్గా అవసరం లేదు. ఇలానే స్లైసెస్గా కట్ చేసుకొని ఆ తర్వాత అన్నీ నార్మల్గానే ముందుగా గరం మసాలా ఎక్కువ ఏది వేయట్లేదండి, ఎందుకంటే తర్వాత టమాటో రైస్ పోయి గరం మసాలా స్మెల్ వచ్చేస్తుంది. నేను వీలైనంత వరకు నేను గరం మసాలాస్ తర్వాత ఎక్కువ మసాలా యాడ్ చేయను అనమాట దేంట్లోకి, ఆ ఫ్లేవర్ తర్వాత డామినేట్ చేసేస్తుంది. అందుకే ఇక్కడ వచ్చేసి టమాటో రైస్లో నేను మెంతి కూర వేసాను అనమాట, డిఫరెంట్గా ఉంటుందని. చూసేయండి వీడియోలో, మ్యూజిక్ యాడ్ చేస్తాను.
ముందుగా కాస్త ఒక రెండే రెండు లవంగాలు, తర్వాత చెక్క, కాస్త చెక్క వేయండి, ఎక్కువ వేయకండి. తర్వాత ఒక ఆయిల్లో బాగా కాస్త ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోండి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా కాస్త లైట్ బ్రౌనిష్ కలర్ రావాలి, డార్క్ బ్రౌనిష్ కలర్ అస్సలు వదిలేయకండి, ఎందుకంటే ఇది టమాటో రైస్ కాబట్టి లైట్ బ్రౌనిష్ రావాలి, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు అనమాట. చూడండి ఎలా అంటే ఎలా అవుతుందో. ఉల్లిపాయలు కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించి కాస్త పచ్చిమిర్చి వేసుకోవచ్చు. యాక్చువల్లీ నేను పిల్లలు కారం ఎక్కువ తినరని నేను ఒక్కటే వేసాను, నిల్వ కట్ చేసుకొని, అంతే, ఎక్కువ వేయలేదండి. కాస్త వేసుకుంటే చాలు, ఎందుకంటే మా పిల్లల కోసం తింటారో లేదో అని చేశాను. దాంట్లో మళ్ళీ కారం ఎక్కువైతే అది కూడా తినరు, అందుకే భయం నాకు ఎక్కువ కారం వేయాలంటే. దేంట్లో కూడా చాలా ఎక్కువ వేయను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మెంతికూర వేసాను. మీరు ఒకసారి ట్రై చేయండి మెంతికూర టమాటో రైస్, చాలా టేస్టీగా ఉంటుంది. పలావ్ చాలా బాగుంటుంది. దీంట్లో ఏం మసాలా ఎక్కువ లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి అంతే చాలు, ఇంకేమీ అవసరం లేదు. కసూరి మేతి వద్దు, గరం మసాలా వద్దు, ఏమీ వద్దు, ఇంతే చాలు. చాలా బాగుంటుంది. Simple recipe. మీరు జర్నీ చేసేటప్పుడు బాక్స్లో అయినా వేసుకోపోవచ్చు. ఎక్కడైనా లాంగ్ జర్నీ, ఎక్కడైనా బయట తినకూడదు అన్నప్పుడు ఇలాంటివి చేసుకొని చిన్న పిల్లలకి అబోవ్ 6 మంత్స్ తింటారు కదండి, వాళ్ళకైనా కాస్త కారం అన్నీ తక్కువ వేసుకొని తీసుకెళ్ళవచ్చు. ఇంటి ఫుడ్డే అయినంత వరకు తీసుకువెళ్ళండి, పిల్లలకైనా పెద్దోళ్ళైనా ఎవరైనా సరే. ఈ మధ్యకాలంలో బయట ఫుడ్ అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు, ఎందుకంటే కరోనా ముందు తినేవాళ్ళము, ఇప్పుడు ఆఫ్టర్ కరోనా బయట ఫుడ్ తినాలంటే కాస్త ఆలోచించాల్సిన పని వచ్చేసింది. ఎప్పుడైనా ఒకసారి 3-4 డేస్ లాంగ్ జర్నీ ఎక్కడైనా వెళ్తే అప్పుడు తప్పదు కదండి, అందుకే అప్పుడు తినొచ్చు. అది కూడా ఇడ్లీ, దోశ అలాంటివే తింటాను నేనైతే. వేరే ఎక్కువ జంక్ ఫుడ్, ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ తిననండి ముందు నుంచి అలాగే. ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, కారం, పసుపు వేసేసాను. బాగా కలుపుకొని బాగా మగ్గాలండి. అవన్నీ బాగా మగ్గిన తర్వాత బాస్మతి హాఫ్ కప్పు, తర్వాత నార్మల్ రైస్ యాడ్ చేసుకోండి, అంతే. ముందుగానే రైస్ వేస్తే ఏమవుతుందంటే కాస్త రైస్కి మసాలాస్ అన్నీ పట్టి బాగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, సరేనా? వచ్చేసి టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా, ఇలా బాగా మగ్గాలన్నమాట. ఇంకా ఒక 5 మినిట్స్ మగ్గిస్తే చాలా అయిపోతుంది. తర్వాత రైస్ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసేయాలండి, బాస్మతి రైస్, నార్మల్ రైస్. తర్వాత దీంట్లో వేసుకొని ఉప్పు కూడా నీళ్ళు వేసిన తర్వాత వేసుకోవాలి. ముందు కూడా కాస్త వేసుకోవచ్చు. తర్వాత నీళ్ళు పోసిన తర్వాత అన్ని కరెక్ట్ వేసుకొని లెమన్ కూడా పెట్టుకోండి. లెమన్ కూడా, నిమ్మపండు కూడా స్క్వీజ్ చేసుకోవాలి. ఇక్కడ చూసేయండి, ఒక 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను, ఎందుకంటే నైట్ టైం ఎక్కువ తినాం కదా. సో 1 గ్లాస్ రైస్కి ఇంత అంటే 2 టమాటోస్, 1 ఉల్లిపాయలు అంతే అండి. చూసేయండి, ఇలా బాగా కలుపుకొని ఇక్కడ చూడండి, ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తాను అనమాట. బాగా కలుపుకొని నైట్ 7:30కి అంతా మా డిన్నర్ అయిపోతుంది అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్తారు కదండి, మా పాప అయితే తొందరగా పండుకోదు, నైట్ 11 ఓ క్లాక్ చేస్తుంది అనమాట. మా బాబు అయితే పండుకోవాలి కదా, ఎగ్జామ్స్ ఇప్పుడు నడుస్తున్నాయి. సో తొందర తొందరగా చేసేసి పిల్లలకి పెట్టేస్తే వాళ్ళు పండుకుంటారని. చూడండి, ఇలా యాడ్ చేసుకొని సాల్ట్, నేనైతే రాళ్ళ ఉప్పే యూస్ చేస్తాను, నైస్ సాల్ట్ ఏదైనా కర్రీ అంతే ఎక్కువ రాళ్ళ ఉప్పే యూస్ చేస్తానండి. అదే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా అయినంత వరకు రాళ్ళ ఉప్పే ట్రై చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి విజిల్ క్లోజ్ చేసేస్తే ఒక 2 విజిల్స్ చాలండి, ఎక్కువ విజిల్ వస్తే కింద మాడిపోతుంది. 2 విజిల్స్కి ఆఫ్ చేసేయండి. అండ్ ఇక్కడ పానకం ట్రై చేశాను, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదండి, పానకం తప్పకుండా ఇవ్వాలి పిల్లలకి. చాలా హీట్ అయిపోతూ ఉంది, వేడి ఎక్కువైనప్పుడు ఇలా పానకం, ఇప్పుడైతే పౌడర్ దొరుకుతూ ఉంది, మీరు కావాలంటే మార్కెట్లో తీసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అనమాట, చాలాసేపు ఇలా కలుపుతూ ఉండని అవసరం లేదు, ఇది పౌడర్గానే దొరుకుతుంది. మీరు కావాలంటే మార్కెట్లో కేపీఎన్ మార్కెట్, మోర్ మార్కెట్లో దొరుకుతుంది, యాడ్ చేసుకోండి. ఇలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత యాలకుల పొడి ఉంటుంది కదండి, యాలకుల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చూడండి, యాలకుల పొడి అయితే నేను ఆల్రెడీ పౌడర్ దాంట్లో ఏమంటారు, చూడండి ఇలా ఇలా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాలు. కలకండం ఉంటుంది కదండి, అది వేసుకొని మిక్సీకి వేసేస్తాను. మిక్సీకి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బయట అయితే పెట్టానండి. బయట పెడితే అది ఒకసారి పురుగులు పట్టేస్తాయి ఒక్కొక్కసారి. సో బయట మాత్రం పెట్టకండి. ఇలా పానకం చేసి ఆఫ్టర్ డిన్నర్ ఫ్రిడ్జ్లో పెట్టాను, బయటే పెడతాను. చల్లగా అయిపోతుంది, బాగుంటుంది టేస్ట్. అండ్ చూసారా ఎంత బాగుందో. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం.